Once more, once more.
ఎవరు నువ్వు?
Withdraw withdraw అంటే తమరన్నట ముందు ఉపసంహరణ చేస్తూ ఉంటే ఇంకా హుషారుగా ఆడటానికి ఇలా విజిల్ కొట్టి ఎంకరేజ్ చేస్తాం.
దక్షిణ అవతలపోతావా లేకపోతే చూడు.
ఏం చేస్తారండి? నన్ను అవతలకి పంపించడానికి మీరెవరు? మీకేం అధికారం ఉంది? శ్రీ మహావిష్ణు ఆజ్ఞానుసారం నారద మహాముని పంపిన పాస్పోర్ట్ ఇదిగో చూడండి. అక్కడ భూలోకంలో ప్రజలు వర్షాలు లేక అలోపలోమని గోల పెడుతున్నారు. ఇక్కడ వర్షాధిపతులు మీరు సింహాసనం మీద కూర్చొని రాత్రి పగళ్ళు ఒళ్ళు తెలియకుండా డ్యాన్సు సంగీతం ఆనందిస్తున్నారు. ఈ మాత్రం రాజ్యభారం చూసుకోలేని వాళ్ళు ఆ స్థానం ఎవరికైనా ఇచ్చేసి ముక్కు మూసుకొని రామకృష్ణ అనుకుంటూ కూర్చోకూడదు.
ఏమిటి నా పదవి ఇంకోళ్ళకి ఇచ్చేయటమా? ఇంకో సమర్థుడెవడున్నాడు? నేను లేకపోతే ఈ మూడు లోకాలు ఏమైపోతాయి?
చాలు చాలేమయ్యా మీ కోతలు మీరును. మీరు లేకపోతే ఈ స్వర్గమే మునిగిపోతుంది అనుకున్నారా? మా దేశాన్ని పాలించేటప్పుడు తెల్లవాళ్ళు కూడా మీలాగే అన్నారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మా దేశం ఎంత చక్కగా పాలించబడుతుందో, ఎంత అభివృద్ధికి వచ్చిందో కాస్త వెళ్ళి చూచిరండి.
నోర్మై మూర్ఖ, మర్యాదగా పోతావా నా వజ్రాయుధం ప్రయోగించమన్నావా?
Boy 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 ఇంకా నయ్యం బ్లేడు ప్రయోగించనా అన్నారు కాదు, వజ్రాయుధం అట వజ్రాయుధం. ఏ మిస్టర్, ఇలాంటి పాత ఆయుధాలన్నింటినీ మా దేశంలో మ్యూజియంలో పెట్టేశారు. ఇది ఏటం బాంబులు, హైడ్రోజన్ బాంబుల కాలం. ఒక్క చిన్న బాంబు వేస్తే చాలు, మీరు మీ లోకం అంతా నామరూపాలు లేకుండా మసి నుసి పొగ.
ఏమన్నా బాంబులా? అవి ఆయుధాలేనా?
లేటెస్ట్ డిస్ట్రక్టివ్ వెపన్స్ అంటే ఆధునిక మహామారణ యంత్రాయుధాలు. నా మాట మీద మీకు నమ్మకం లేకపోతే దరిమిలా చచ్చి ఇక్కడికి వచ్చిన వాళ్ళని ఎవరినైనా విచారించండి.
అవును దేవా, నేను బ్రతుకున్నప్పుడు జపాన్ దేశంలో ఉన్న హిరోషిమా పట్టణంలో వ్యాపారం చేస్తుండేవాడిని. ఒక చిన్న ఆటం బాంబు వేశారు అంతే. కోటి జనాభా గల మా పట్టణంలో సగం మందికి పైగా చచ్చి ఇక్కడికి వచ్చేసాం.
నాథ, అలాంటి ఆయుధాలు ఏ రాక్షసుల చేతుల్లోనన్నా పడితే కొంప మునిగిపోతుంది.
రావయ్యా, రారా కూర్చో.
Thank you thank you.
నీతో చాలా విషయాలు మాట్లాడాలి. ఇలాంటి ముఖ్యమైన ఇది వస్తే చూస్తూ నిర్ఘాంతపోతారే. నృత్యం చేయండి.
ఎందుకులేండి ఎందుకులేండి,
ఏ
ఈ రోజుల్లో కూడా ఇంకా తదికణతోం తదికణతోం అంటూ పాత చింతకాయ పచ్చడి డాన్సులేనా?
ఏమిటి, త్రిజగత్ విఖ్యాతమైన రంభాఊర్వశీ నృత్యం కంటే ఇంకా గొప్ప నృత్యం ఉందా?
ఓ oriental dances, occidental dances, folk dances, cinema dances ఒక్కసారి చూస్తే కళ్ళు జిగేలమంటాయి. ఉత్త కోతలు.
ఊర్వశి నృత్యం కంటే గొప్ప నృత్యం ఉందా?
మేము నమ్మం. నమ్మరా? All right, come on Meenakshi.
ये रेडियो सिलोन का व्यापारी भाग है।
అమ్మ వీడి తస్సదియ్యా, స్వర్గానికి వచ్చినా తప్పాడు కదరా ఈ రేడియో సిలోన్ గడు.
గో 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 గోంగూర, జై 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 ఆంధ్ర. గో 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 గోంగూర, జై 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 ఆంధ్ర. గోంగూర జై ఆంధ్ర, గోంగూర జై ఆంధ్ర, కోరుకో కోరుకో మనసారా, హో మనసారా, హో మనసారా.
ఘాటు ఘాటు ఎర్ర మిరపకాయలు, కమ్మనైన వెల్లుల్లిపాయలు. ఘాటు ఘాటు ఎర్ర మిరపకాయలు, కమ్మనైన వెల్లుల్లిపాయలు, పిసరంత ఇంగువ పేరిన నెయ్యి.
కలిపి కొట్టు కలిపి కొట్టు కావేటి రంగా. గో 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 గోంగూర, జై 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 ఆంధ్ర.
తనివి తీర అన్నంలో కలుపు, దాని ముందు అమృతం దిగదుడుపు. తనివి తీర అన్నంలో కలుపు, దాని ముందు అమృతం దిగదుడుపు. తినరా గోంగూర ఇది తెలిసి.
తిన్నవాడు సాటిలేని ఉక్కు మనిషి. గో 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 గోంగూర, జై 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 ఆంధ్ర.
అపూర్వం, అసామాన్యం. ఆహాహాహాహా. ఇంత అద్భుతమైన నృత్యం ఇది వరకు మేమెన్నడూ చూడలేదు.
Thank you, thank you.
దేవా, దయచేసి ఈ నృత్యం వారి చేత మాకు నేర్పించండి.
అయ్యా, మా అప్సరసలందరూ సరదా పడుతున్నారు. మీరు ఈ నృత్యం వాళ్ళకి నేర్పాలి.
చాలా సంతోషం. I shall try.
నాకు కొంచెం పనుంది, తర్వాత కలుసుకుందాం.
చిత్తం.
రండి గురువు గారు, నాట్యం నేర్పిద్దరు గాని.
ఏమిటిది? గురువు గారిని వంక పెట్టి వల్ల వేస్తున్నావు అనుకుంటున్నావా? సుందర్ నా భర్త.
ఎవరు కాదన్నారు?
రండి గురువు గారు, గురుత్వం విద్య నేర్పేటప్పుడు చూసుకున్నానులే. కమాన్ సుందర్.
ఎంత మధుర సీమా ప్రియతమా, సంతతము మనమిచటే, సంతతము మనమిచటే సంచరించుదామా. ఎంత మధుర సీమా ప్రియతమా.
విను వీధుల తారకలే విరజాజుల మాలికలై, విను వీధుల తారకలే విరజాజుల మాలికలై, కనుల ముందు నిలువగా, కనుల ముందు నిలువగా, నీ కురులలో ముడి చెదనే ఎంత మధుర సీమా ప్రియతమా.
గగన గంగా అలలలోన కదలి ఆడు తామరలే, గగన గంగా అలలలోన కదలి ఆడు తామరలే, కరములందు వచ్చి చేరా, కరములందు వచ్చి చేరని చరణ పూజ చేయుదునా. ఎంత మధుర సీమా ప్రియతమా.
ఎటు చూచిన అందమే చిందును మకరందమే, ఎటు చూచిన అందమే చిందును మకరందమే, ఈ నెల వెన్నెలలో ఈ వన్నెల వెన్నెలలో ఓలల సోలుదమా ఎంత మధుర సీమా ప్రియతమా.
కమ్మని వనమందున కలసి మెలసి పాడుదమా, కమ్మని వనమందున కలసి మెలసి పాడుదమా, కల్పవృక్ష ఛాయలోన, కల్పవృక్ష ఛాయలోన కాపురమే చేయుదమా,
ఎంత మధుర సీమా ప్రియతమా.
సుందర్, మనం ఇలాగే శాశ్వతంగా ఎడబాటు లేకుండా ఇక్కడే ఉండిపోదాం.
Wait wait wait, impossible impossible. నేను ఈ పుణ్యలోకాల్లో ఉండటానికి వారం రోజులే గడువు. అది రేపటితో అయిపోతుంది. మళ్ళీ భూలోకం వెళ్ళిపోవాలి.
సుందర్, నువ్వు లేకపోతే నాకు ఈ స్వర్గం ఎందుకు? నిన్ను విడిచి ఒక క్షణం కూడా ఉండలేను.
పడుతుంది. ఆ దేవేంద్రుడు ఏటం బాంబుల పేరు విని హడలిపోయి వాటి కోసం తహతహలాడుతున్నాడు. వాటి భోగట్టా తెలపడానికి.